ఉద్యోగుల్లో చాలామంది వారమంతా పనిచేసి వీకెండ్ కోసం ఎదురు చూస్తుంటారు. ఇలా వీకెండ్ వచ్చే సెలవులు మనుషుల ప్రాణాలు తీస్తున్నాయట. అదే హాలిడే heart syndrome. అసలు సెలవు వచ్చిందంటే చాలామందికి ఓ పండగే. వారంలో పడ్డ కష్టమంతా ఆ సెలవుల్లో మజా చేస్తుంటారు. ఇదే ప్రాణాలకి ముప్పుగా మారుతోందని వైద్యులు చెబుతున్నారు. సెలవు వచ్చిందన్న ఆనందంలో చాలామంది కంట్రోల్ తప్పి ప్రవర్తించడంతో ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని వైద్యులు చెబుతున్నారు. హెల్త్ రిస్క్లో పడటానికి ఇదే ప్రధాన కారణం. పండగ పూట ఫుల్లుగా తాగటం, భారీగా తినటం, సరిగ్గా నిద్రలేకపోవటం, వారాంతపు సెలవులు అయిపోతున్నాయన్న తర్వాత ఆఫీస్కు వెళ్ళాలి అనే స్ట్రెస్, ఓవర్ నైట్ పార్టీల కారణంగా ఈ హెచ్హెచ్ఎస్ రిస్క్ ఎక్కువట. ఇలా సెలవుల రోజుల్లో విపరీతంగా తాగటం, తినటం వల్ల heart బీట్ పెరిగిపోయి heart diseases వచ్చే అవకాశం ఉంటుందంట. కొన్నిసార్లు అకస్మాత్తుగా కార్డియాక్ అరెస్ట్ అవుతూ ఉంటుందని వైద్యులు వార్నింగ్ చేస్తున్నారు. ఇలా పరిస్థితిని ఆట్రియల్ ఫ్యాబ్రిలేషన్ అంటారు. చాలామందికి ఇలాంటి వాటిపై అప్పుడప్పుడు కొన్ని హెచ్చరికలు కూడా వస్తుంటాయని, అయినా చాలామంది గమనించడం లేదని అంటున్నారు. దీనివల్ల ఎక్కువ రిస్క్ ఉంటుందని చెబుతున్నారు. సెలవుల్లో పార్టీ మూడ్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా తమ ఆరోగ్యాన్ని ఒక కంట కనిపెడుతూనే ఉండాలని, ముఖ్యంగా గుండె ఆరోగ్యంపై దృష్టి పెట్టాలని సూచిస్తున్నారు వైద్యులు. ఏదైనా అబ్నార్మల్గా అనిపిస్తే వైద్యుని సంప్రదించాలని చెబుతున్నారు. హై బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ పేషెంట్లు, గుండె జబ్బులు ఉన్నవాళ్ళు మరింత జాగ్రత్తగా ఉండాలి అని సూచిస్తున్నారు. చాలామంది వీకెండ్ వస్తే ఉదయాన్నే త్వరగా లేవాల్సిన పని లేదను, అదేవిధంగా సరిగ్గా నిద్రపోని వారికి స్ట్రెస్, టైంకు తినని వారికి, ఎక్కువ తాగే వారికి వచ్చే అవకాశం ఉందని డాక్టర్లు చెబుతున్నారు. వయసు మళ్ళిన వారికి, టెన్షన్ పడే వారికి కూడా రావచ్చు. అంటే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నవారు సెలవుల్లో శృతి మించితే హెచ్ఎస్ఎస్ వచ్చే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు నిపుణులు. హెచ్హెచ్ఎస్ వచ్చిన వాళ్ళకి గుండె దడ పెరిగినట్లు అనిపిస్తుంది. గుండెలో ఒక రకమైన ఏదో భయం భయంగా ఉంటుంది, కాస్త మత్తుగా ఉంటుంది. వీటితో పాటు గుండె ఒకసారి వేగంగా కొట్టుకోవటం, మరోసారి నెమ్మదించటం ఈ వ్యాధి లక్షణాలు. ఇలాంటి సిండ్రోమ్ రాకుండా ఉండాలంటే సెలవుల్లో కంట్రోల్డ్గా డ్రింక్ చేయాలి, లిమిటెడ్గా తినాలి, టైంకి తినాలి, టైం అయ్యేసరికి నిద్రపోవటం ఉత్తమం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.